హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఈరోజు వీడియోలో అయితే ఇక puratasi మాసం అయితే వస్తుంది కదండి. ఇక ఈ puratasi మాసం ఎన్ని వారాలు వస్తాయి, puratasi మాసం అంటే ఏమిటి అనే విషయాల గురించి అయితే మీకు ఈ రోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. puratasi మాసంలో వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకొని ఆ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం అయితే ఉంటుందండి. అంతటి విశేషమైన puratasi మాసం తిరుమల శనివారాల గురించి అయితే ఇప్పుడు చూద్దాము. puratasi మాసం అంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారు భూమిపై ఆవిర్భవించిన మాసం అండి puratasi మాసం అంటే. ఇక ఈ మాసంలో వచ్చే శనివారాలే తిరుమల శనివారాలని కూడా అంటారు. ఇక ఈ తిరుమల శనివారాల్లో స్వామివారిని పూజించినట్లయితే ఆ వెంకటేశ్వర స్వామి వారికి మనం చేసే పూజలను స్వీకరించి కోరిన కోరికలు అయితే తీరుస్తారని అయితే నమ్మకం అండి. ఈ puratasi మాసం అనేది మన తెలుగు నెలలకైతే సంబంధించినది కాదు. మన తెలుగు నెలల్లో puratasi మాసం అనేది అయితే ఉండదండి. ఈ puratasi మాసం అనేది తమిళ వాళ్ళకైతే సంబంధించినది మాసం కాబట్టి ఇక తమిళ వాళ్ళకి మనకి క్యాలెండర్లు పండుగలు అయితే వేరుగా ఉంటాయి. ఎందుకంటే మనం చాంద్రమానాన్ని అనుసరిస్తాము, వాళ్ళు సౌరమానాన్ని అనుసరిస్తారు. అంటే పౌర్ణమి నాడు తిథిని బట్టి మనం పండుగలను తిథులను అయితే చూస్తాము. అమావాస్య తర్వాత నుండి కొత్త నెల అయితే ప్రారంభమవుతుంది. అయితే తమిళ వాళ్ళైతే సూర్యుని గమనాన్ని బట్టి పండుగలు అయితే జరుపుకుంటారండి. అంటే సూర్యుడు ఎప్పుడైతే వేరే రాశిలోకి సంక్రమణం జరుగుతుందో అప్పటి నుండి అయితే వాళ్ళకి కొత్త నెల అనేది అయితే స్టార్ట్ అవుతుంది. అయితే ఈ puratasi మాసం అనేది ప్రతి సంవత్సరంలో సూర్యుడు కన్య రాశిలోకి సంక్రమణం జరిగిన కాలాన్నే puratasi మాసం అంటారు. మళ్ళీ ఎప్పుడైతే సూర్యుడు కన్యరాశి నుంచి తులారాశిలోకి ప్రవేశిస్తారో అప్పటి నుంచి puratasi మాసం అనేది అయితే ముగుస్తుందన్నమాట. అయితే ఈ మాసంలో వచ్చే శనివారాలనే తిరుమల శనివారాలని కూడా అంటారండి. శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారం రోజు ఎంత విశేషంగా లక్ష్మీదేవికి పూజ చేసుకుంటామో అదేవిధంగా puratasi మాసంలో వచ్చే శనివారాల్లో అయితే వెంకటేశ్వర స్వామి వారికి అయితే పూజ చేసుకోవాలి. ఎందుకంటే ఆ స్వామివారికి ఎంతో ఇష్టమైన శనివారాలు కాబట్టి ఈ మాసంలో వచ్చే శనివారాలు మొదటి శనివారం, అదేవిధంగా మూడవ శనివారం స్వామివారికి అయితే ప్రత్యేకంగా అయితే పూజ చేయాలి. ఎందుకంటే ఈ మాసంలో వెంకటేశ్వర స్వామి వారు వైకుంఠం నుండి కలియుగంలో విగ్రహ రూపంలో ఆవిర్భవించారని పురాణాలు చెబుతున్నాయి. అందుకనే ఈ మాసంలో వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తే స్వామివారి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో puratasi మాసం అంటే తిరుమల శనివారాలు ఎప్పుడు వచ్చాయన్నది అయితే ఇప్పుడు చూద్దామండి. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదిహేడవ తేదీన సూర్యుడు కన్యరాశిలోకి సంక్రమణం జరుగుతుంది. అంటే పదిహేడవ తారీఖు నుండి తిరుమల శనివారాలు స్టార్ట్ అయ్యి మళ్ళీ అక్టోబర్ పదిహేడవ తారీఖు తులారాశిలోకి సంక్రమణం జరుగుతుంది. కాబట్టి అంటే ఈ పదిహేడు నుంచి puratasi మాసం అయితే ముగుస్తుందన్నమాట అక్టోబర్ పదిహేడుతో. అంటే ఈ puratasi మాసం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పదిహేడవ తేదీన బుధవారం ప్రారంభమై అక్టోబర్ పదిహేడు వరకు అయితే ముగుస్తుందన్నమాట. అయితే ఈ మాసంలో వచ్చే శనివారాలన్నీ తిరుమల శనివారాలు అయితే అంటారండి. ఈ తిరుమల శనివారాలు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎన్ని వారాలు వచ్చాయంటే నాలుగు వారాలు అయితే వచ్చాయండి. అవి ఎప్పుడు అనేది అయితే ఇప్పుడు చూద్దాము. సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీన మొదటి తిరుమల శనివారం అయితే వస్తుంది. రెండవ వారం ఇరవై ఏడవ తేదీన అయితే వస్తుంది.
ఇక మూడవ వారం వచ్చేసి అక్టోబర్ నాలుగవ తేదీన వస్తుంది. ఇక నాలుగవ శనివారం వచ్చేసి అక్టోబర్ పదకొండవ తేదీన అయితే వస్తుందండి. అంటే ఈ సంవత్సరంలో నాలుగు తిరుమల శనివారాలు అయితే వస్తాయన్నమాట. అయితే ఈ మాసంలో వచ్చే శనివారాలను చాలా విశేషంగా స్వామివారిని పూజిస్తే చాలా మంచిది. అంటే ముఖ్యంగా సరి సంఖ్యలో కాకుండా బేసి సంఖ్యలో వచ్చే శనివారాల్లో స్వామివారిని పూజిస్తే ఆ స్వామివారి అనుగ్రహం అయితే కలుగుతుంది. అంటే మొదటి శనివారం, మూడవ శనివారం అయితే స్వామివారిని పూజించాలి. ఈ కలియుగంలో వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహం కోసం తిరుమల శనివారాల్లో ఆ వెంకటేశ్వర స్వామికి అయితే పూజ చేసుకొని కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇక అదేవిధంగా ఈ సెప్టెంబర్ నెలలోనే ఇరవై మూడవ తారీఖు నుంచి అయితే శ్రీవారి బ్రహ్మోత్సవాలు కూడా తిరుమలలో అయితే ఘనంగా అయితే చేస్తారు కదా. ఆ వెంకటేశ్వర స్వామివారి కృపా కటాక్షాలు మన అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చూసారు కదండి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో puratasi మాసం ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందని. ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.